Pawan Kalyan Harihara Veeramallu సినిమాతో మరోసారి కోహినూర్ వజ్రం అంశం తెరపైకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో లభించిన ఈ అరుదైన వజ్రం ప్రపంచంలోనే అత్యంత విలువైన వజ్రం. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ వజ్రం కాకతీయ రాజులు, మొఘల్ చక్రవర్తులు, పర్షియన్ రాజులు, ఆఫ్ఘన్ పాలకులు, పంజాబ్ మహారాజులు అనేక మంది చేతులు మారి చివరకు లండన్ చేరింది. తర్వాత అది రాణిగారి ఆభరణాలలో ఒకటిగా మారింది. ప్రారంభంలో దీని బరువు ఏడు వందల తొంభై మూడు క్యారెట్లు, అంటే నూట యాభై ఆరు గ్రాములు. అయితే ప్రస్తుతం దాని బరువు కేవలం నూట ఐదు పాయింట్ ఆరు క్యారెట్లు మాత్రమే, అంటే ఇరవై ఒకటి పాయింట్ ఒకటి రెండు గ్రాములు మాత్రమే. గణపతి దేవుడి నుంచి ఎందరో రాజులు చేతులు మారుతూ వచ్చిన ఈ వజ్రం పదిహేడవ శతాబ్దం నాటికి మహారాజా రంజిత్ సింగ్ వశమైంది. రంజిత్ సింగ్ మరణానంతరం సింహాసనం కోసం పోటీ ఏర్పడింది. చివరకు పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో పంజాబ్ను బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకున్నారు. పంజాబ్ రాష్ట్ర ఆస్తిని ఈస్ట్ ఇండియా కంపెనీ జప్తు చేసింది. కోహినూర్ను ఇంగ్లాండ్ రాణికి బహుమతిగా అందించారు. లార్డ్ డల్హౌసీ దీనిని పద్దెనిమిది వందల యాభైలో ఇంగ్లాండ్కు పంపించారు. క్వీన్ విక్టోరియా మొదట తన కిరీటంలో ఈ వజ్రాన్ని పొదిగించి ధరించేది. తర్వాత పంతొమ్మిది వందల రెండులో రాణి పెద్ద కొడుకు కింగ్ ఎడ్వర్డ్ పట్టాభిషేకం సందర్భంగా ఆయన భార్య కిరీటంలో కోహినూర్ వజ్రాన్ని ఉంచారు. తర్వాత వారి కుటుంబంలో వంశపారపర్యంగా పట్టాభిషేకాల సమయంలో దీనిని ధరిస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై రెండులో క్వీన్ ఎలిజబెత్ టూ ఈ వజ్రం ఉన్న కిరీటాన్ని ఆఖరిసారి ధరించారు. నాటి నుంచి ఈ కిరీటం టవర్ ఆఫ్ లండన్ సమీపంలోని జ్యువెల్ హౌస్లో ఉంది. ఈ వజ్రాన్ని ఇవ్వాలని భారత్ అనేక మార్లు విజ్ఞప్తి చేసినా బ్రిటన్ ప్రభుత్వం తిరస్కరించింది. ఎనిమిది వందల ఏళ్లలో ఎందరో రాజుల వద్దకు చేరి ఎన్నో దేశాలు తిరిగిన కోహినూర్ వజ్రం ప్రస్తుత విలువ సుమారు యుఎస్డి ట్వంటీ బిలియన్లు, అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం ఈ కోహినూరు వజ్రం ధర వెలకట్టగలిగిన వారు లేకపోయినా దీని విలువ సుమారుగా ఒకటి పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఉండొచ్చని జమాలజిస్టుల అంచనా. ప్రపంచంలోని సగం దేశాల జీడిపికి ఇది సమానం.